B R news స్వాగతం. పట్టణంలో ఇనుపకొట్ల బజార్ జలమయం, నీటిలో బైకులు. చిలకలూరిపేట పట్టణంలోని ఇనుపకొట్ల బజార్ దాదాపు అరగంటకు పైగా కురుస్తున్న ఎడతెగని వర్షానికి పూర్తిగా జలమయమైంది. బజార్లోని రోడ్లపై మోకాలి లోతుకు పైగా నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు. ముఖ్యంగా రోడ్డు పక్కన నిలిపి ఉంచిన అనేక బైకులు పూర్తిగా నీట మునిగిపోయాయి. అరగంటకు పైగా వర్షం కురుస్తున్నప్పటికీ అది ఇంకా తగ్గుముఖం పట్టకపోవడంతో పరిస్థితి మరింత దిగజారుతుందేమోనని స్థానికులు భయపడుతున్నారు. మురుగునీటి పారుదల సరిగా లేకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.